Babasaheb Ambedkar bus stand Bhubaneswar. ఇండియాలోనే ఎక్కడా లేదు ఇలాంటి బస్ స్టాండ్. సెంట్రల్ ఏసీ టోటల్గా. ఇది అంబేద్కర్ బస్ స్టాండ్. మరి ఈ పేరు పెట్టడానికి ఎంతమంది అపోజ్ చేసి ఉండుంటారో ఈ సీఎం గారిని. బా ఇది ఎయిర్పోర్ట్ కూడా ఇంత బాగుండదేమో. మన విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కూడా ఇలా ఉండదు ఈ బస్ స్టాండ్ లాగా, అంత బాగుంది. ఇవన్నీ అంబేద్కర్ సంబంధించిన బుక్స్ ఇవి. ఈ బుక్స్ అన్నీ కూడా అంబేద్కర్ సంబంధించిన బుక్స్, విఐ లెనిన్వి బుక్స్ ఇవన్నీ. చూసారా, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ బస్ స్టాండ్.
Hello madam.
हाँ जी मैडम, ये बीवीसी का एब्रीविएशन क्या है? बीवीसी का एब्रीविएशन?
Bharat Vikas group of industry.
हाँ?
Bharat Vikas group industry.
अच्छा, thank you. ఇది బస్ స్టాండ్ బయట చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇంకో చూడండి, మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో జూమ్ చేస్తాను. అదిగో అదిగో మన అంబేద్కర్ గారు. ఏం కట్టాడు బ్రదర్ బస్ స్టాండ్, ఎయిర్పోర్ట్ పనికిరాదు. ఇది ఒరియలు రాశారు. పేరేంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బస్ స్టాండ్ ఇది. మళ్ళీ వెళ్ళిపోతాను, టైం అయింది నాకు, వేరే బస్కి వెళ్ళాలి. ఓకే, ఇంకా చాలా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది పైన. కింద ఇదిగో ఇక్కడ ఎక్సలేటర్ ఉంది చూడు. పైన అదిగో సెకండ్ ఫ్లోర్ పైకి ఉంది ఇలాగా. ఫస్ట్ పైన ఇదే సెకండ్ ఫ్లోర్. ఇలా వెళ్తే సెకండ్ ఫ్లోర్ వస్తుంది, పైకి వెళ్ళొచ్చు ఇటు పక్క. ఇదిగో ఎస్కలేటర్ ఇది ఎంత. ఇది అంబేద్కర్ బస్ స్టాండ్. బా భువనేశ్వర్. చూడండి ఎలా ఉంది. వావ్. మనం జైభీం జైభీం అని అనుకుంటున్నాం కానీ బ్రదరు, ఇది రియల్ జైభీం కనిపిస్తుంది నాకు. భువనేశ్వర్లో రియల్ జైభీం కనిపిస్తుంది. ఎన్ని ఉన్నాయి? సెంటర్ వేసి టోటల్ ఎన్ని ఉన్నాయి? 25 అనుకుంటా ప్లాట్ఫామ్. ఇంకా 25, ఇంకా ఎక్కువ ఉన్నాయి. 1 2 స్టార్ట్ అనమాట అప్పటి నుంచి. చూసారు ఎలా ఉందో? ఇప్పుడు టైము 6:30, మార్నింగ్ 6:30, మార్నింగ్ 6:30. ఇది Babasaheb Ambedkar bus stand, Bhimrao Babasaheb Ambedkar bus stand ఇది.
ଦୟାକରି ବସ୍ ସ୍ଥଳ 11
భువనేశ్వర్, భువనేశ్వర్.
ଯେଉଁମାନେ ପୁରୀ ଯିବା ପାଇଁ ଚାହୁଁଛନ୍ତି, ଦୟାକରି ବସ୍ ସ୍ଥଳ 13 ଅପେକ୍ଷା କରନ୍ତୁ।
కొంచెం ఓపికతో చూడండి వీడియో, చాలా అసలు నాకు దిమాగ్ ఖరాబ్ అయింది.
ଯେଉଁମାନେ କୋଣାର୍କ, ଅସ୍ତରଙ୍ଗ, ନିମାପଡ଼ା ଏବଂ ବାଲିଦୋକାନ ଯିବା ପାଇଁ ଚାହୁଁଛନ୍ତି, ଦୟାକରି ବସ୍ ସ୍ଥଳ 15 ଏବଂ 16ରେ ଅପେକ୍ଷା କରନ୍ତୁ।
ఎక్కేస్తున్నాను అనమాట.
ଯେଉଁମାନେ ଫୁଲବାଣୀ, ରାଇକିଆ, ବାଲିଗୁଡ଼ା, ଟିକାବାଲି, ଆଠମଲ୍ଲିକ, ଚିଲିକା, ବୌଦ୍ଧ, ଅରଗଡ଼ା, ନୟାଗଡ଼, ଭଞ୍ଜନଗର, ଦାରିଙ୍ଗବାଡ଼ି, ଦଶପଲ୍ଲା, କୋରମା ଏବଂ କନ୍ଧମାଳ ଯିବା ପାଇଁ ଚାହୁଁଛନ୍ତି, ଦୟାକରି ବସ୍ 17, 18, 20 ଏବଂ 21ରେ ଅପେକ୍ଷା କରନ୍ତୁ।
పైకి వస్తాను.
ଯେଉଁମାନେ କଣ୍ଟିଲୋ, କଳାପଥର ଏବଂ ଖଣ୍ଡପଡ଼ା ଯିବା ପାଇଁ ଚାହୁଁଛନ୍ତି, ଦୟାକରି
బాగుంది కదా? అంబేద్కర్ పేరు మీద ఇంత పెద్ద బస్ స్టాండ్, బాబా సాహెబ్.